పేరు చెప్పు.
రామచంద్రరావు.
కవిత పార్టీలు ఉంటే మంచిదా లేదా?
వాళ్ళలో వాళ్ళకే కుమ్ములాట ఉంది కదా, వాళ్ళే కమాండింగ్ లేనప్పుడు అది జనాలే నిర్ణయించాలి, ప్రజల్లోంచి రావాలి అది.
నేను తెలంగాణ ప్రజల కోసం నేను చాలా పోరాడినా, నన్ను పార్టీ నుంచి హరీష్ రావు వల్లే నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసిరని అంటున్నారు, నిజమేనా?
అసలు పదవులు లేకుండా ఉండలేరు వాళ్ళు, పదవులు లేకుండా ఉండలేరు. ఒక ఐదు సంవత్సరాలు వెయిట్లో కూర్చుంటే మంచి ఎవరు చేశారో చెడు ఎవరు చేశారో మళ్ళీ ఎవరు కావాలి మనకు అన్నది ప్రజల్లోంచి రావాలి. వీళ్ళలో వీళ్ళే తన్నుకుని వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ మీద వీళ్ళ వీళ్ళ మీద వాళ్ళు పెట్టుకుంటారు, వీళ్ళ నిర్ణయం కాదు కదా. తెలంగాణ ప్రజలు ఎవరు మంచి చేస్తారో వాళ్ళని కోరుకుంటారు. ఇప్పుడు ఒక సంవత్సరంన్నర అయిందే, రెండు సంవత్సరాలు అయింది రేవంత్ రెడ్డి గారికి. ప్రజలకు తెలుసు కదా ఎలా చేస్తున్నారు అనేది. మొత్తం ప్రజలు నిర్ణయించుకున్నాక ఏం చేయాలన్నది వాళ్ళు నిర్ణయించుకోవాలి. వీళ్ళ కుమ్ములాటలు ఇవన్నీ ప్రజల సంబంధం లేదు.
నిజంగా
ఎవరో పట్టించుకోరు, ఎవరో పట్టించుకుంటున్నారని మీడియాలో చూపించడమే కానీ ఎవరో పనులు వాళ్ళు సరిపోతున్నాయి, ఎవరు దాని గురించి ఎవరో పట్టించుకోరు.
కవిత నిజంగా కొత్త పార్టీ పెడితే మళ్ళీ జనాల్లో ఉండే అవకాశం ఉందంటారా?
ఎలా వస్తుంది? ఆవిడ మీద కేసులు ఉన్నాయి, త్రేహార్ జైల్లో ఉండొచ్చింది, ఎలా వేస్తారు? జనాలకు తెలియదా? పిచ్చోళ్ళేం కాదు కదా, ఎవరు మంచోళ్ళో ఎవరు బాగా చేస్తారో అన్నీ తెలుసు కదా. మందం నేను గొప్ప అని చెప్పుకుంటే కుదరదు కదా, అక్కడ కుదరదు కదా. ప్రజల్లోంచి రావాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు కేసీఆర్ కుటుంబ పాలన అనే కదా రేవంత్ రెడ్డిని ఎక్కించారు, ఇది కూడా చూస్తారు, రెండు సంవత్సరాలు చూస్తారు. బాగోలేదనుకోండి మళ్ళీ మార్చేస్తారు. అందరికంటే గొప్పళ్ళు ఓటర్స్, వాళ్ళే దేవుళ్ళు, వీళ్ళు కాదు.
ఆ ఓటర్లే మళ్ళీ కవితను ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు చాలా మంది.
అది ఆవిడ చెప్పుకోకూడదు, జనాల్లోంచి రావాలి, టైం పడద్ది. ఆవిడ ముందు కంప్లీట్ ఉండాలి కదా, వాళ్ళకి గ్రిప్లో ఉండాలి కదా. ఏదో వాళ్ళ పార్టీ లేదు మనకు పదవులు లేవని చెప్పి వాళ్ళ వాళ్ళ దొమ్ములాడుకుని బయటకు వచ్చేసి మా నాన్నకంటే నేను గొప్ప, మా అన్నయ్య కంటే నేను గొప్ప అంటానికి కుదరదు కదా. అది జనాల్లోంచి రావాలి. ఈవిడ ఈవిడ చెప్పుకుంటే కుదరదు. ఈవిడ మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, అన్నీ నీ ఉండే కేసులు అయితే ఉండరారు కదా.
ఒక్క లైన్ లో చెప్పండి, నిజంగా కవిత పాలిటిక్స్ కు పనికొస్తుందంటారు?
పనికి వస్తుంది పనికిరాదు అనేది మనం డిసైడ్ చేయలేం, అది లాస్ట్ ప్రజల నుంచి రావాల్సిందే. అది ఇప్పుడు చెప్పడానికి కుదరదు. ఆవిడ ఈ ఐదు సంవత్సరాలు మంచి చేయమనండి, మంచి చేసి జనాల్లో మంచి పేరు వచ్చింది అనుకో కవిత కావాలనుకుంటారు. లేదనుకుంటే బీఎస్ఆర్ పార్టీలో అధినేత ఉన్నాడు కదా కేసీఆర్ గారు, ఆయన కావాలనుకుంటారు, కేటీఆర్ కావాలనుకుంటారు, హరీష్ రావు ఉన్నాడు గొప్పోడు. వాళ్ళందరూ ఏదైనా కానీ మార్పు కోరుకుంటున్నారు జనం, తమిళనాడు లాగా మార్పు కోసం అని చెప్పి రేవంత్ రెడ్డిని కోరుకున్నారు. ఐదు సంవత్సరాలు చూద్దాం, వెయిటింగ్ చూశాక వాళ్ళకు వీళ్ళు అన్నది ప్రజలు నిర్ణయిస్తారు. టైం ఉంది కదా, ఈలోపే చెప్పలేం కదా, ఒక్కసారి అవ్వదు కదా. ఐదు సంవత్సరాలు టైం ఉంది, రెండు సంవత్సరాలు అయింది, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. Wait wait wait.
అసలు ఇట్లా ఇట్లకెళ్ళి ఉన్న వాళ్ళకు నేను షటర్లు పెట్టుకొని డబ్బులు ఇస్తారన్నదంట, అందుకే మీ మద్దతుతో కొత్త పార్టీ పెడతా అంటుంది. నేను ఎట్లా వస్తా చెప్పు?
ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఏం
ఆ? నిజంగా రాజకీయాల గురించి ఏమనుకుంటారు చెప్పు, అసలు తెలంగాణ రాజకీయాల గురించి చెప్పండి.
తెలంగాణ రాజకీయాలు ఏముంది, మామూలుగా అవి మామూలుగానే ఉంటాయి అవి రాజకీయాలు.
ఆ? మామూలుగానే ఉన్నాయా? కేసీఆర్ మంచిదా, మంచి చేస్తుండా? రేవంత్ రెడ్డి మంచి చేస్తుండా? మరి బీజేపీ వాళ్ళు మేము ఇంకా మేము ఇంకా పెద్దగా చేస్తామంటారు ఎట్లా?
పార్టీలు పార్టీలకు వేరే వేరే పార్టీలు ఉన్నాయమ్మా. ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ బాగానే ఉంటుంది.
ఆ?
అయ్యా, కొత్త కొత్త పార్టీలు ఉన్నాయి, పాత పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీ అయినా బాగానే.
ఇప్పుడు కేసీఆర్ బిడ్డ కవిత కొత్త పార్టీ పెడతా అంటుంది, ఆ పార్టీకి సపోర్ట్ చేస్తారా మీరు? ఎందుకంటే ఆమె ఇంకా మంచిగా చేస్తుండొచ్చు.
కొత్త పార్టీలు లేవండి, కొత్త పార్టీలు రావు ఇప్పుడు, కొత్త పార్టీలు లేవు.
ఆ? కొత్త పార్టీలు ఏం రావా?
ఎవరు
కవిత ఒకవేళ కవిత పెద్ద ఎత్తున పార్టీ పెడితే సపోర్ట్ చేస్తారా కవితకు?
లేదండి, రాదు, పాతమ్మ రాదు,
కేసీఆర్ బిడ్డ కదా, ఎందుకు రాదు?
రాదు. వాళ్ళు పాత పార్టీలే ఉన్నాయి, పాత పార్టీలే మంచివి
పాత పార్టీలే మంచిది అంటారా? కేసీఆర్ మళ్ళీ రావాలా ఏమొద్దా?
రావచ్చు, కానీ చెప్పలేము ఇప్పుడు. ప్రజల మీద ఉంది ఆధారం.
కేసీఆర్ వల్ల మీరు ఏం లబ్ధి పొందలేదు, ఏ పార్టీ వల్ల అసలు ఏం లేదు అంటారు.
ఏం లేదు, ఏం లేదు.
మరి ఓటు ఎవరికి వేసిర్రు?
ఓటు అంటే హక్కు అండి, అది ఓటు హక్కు ఎవరికైనా వేసుకోవచ్చు. ఓటు హక్కు ఎవరైనా ఉంది నాకు.
మీరు ఓటు వేసిన వాళ్ళు గెలవలేదు అనమాట, అంటే బీజేపీకి వేసిర్రు అనమాట కదా.
లేదండి, బీజేపీ కాంగ్రెస్ కాదండి, మన హక్కు ఉంది, ఓటు హక్కు, ఓటు ఎవరికైనా వేసుకోవచ్చు.
ఇక మీ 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 మాట చూస్తే మాత్రం మీరు ఖచ్చితంగా బీజేపీకి ఓటేసిర్రు, బీజేపీ అధికారంలోకి రాలేదు కాబట్టి మీరు నిరుత్సాహం గురు అంతే కదా.
అరే లేదండి, అట్లా ఏం లేదు.
అయితే కాంగ్రెస్కి వేసిర్రు అనమాట. అది కేసీఆర్ ఏం చేయలేదు, ఆ బీజేపీ వాళ్ళు ఏం చేయలేదు. నిజంగా మన కొత్త పార్టీలు వస్తే మంచిగా ఉంటుందా? ఉన్నోళ్ళు ఉంటే ఎవరైనా వచ్చిస్తే మంచిగా ఉంటుంది అధికారం?
ఇప్పుడు ఏ పార్టీ చూసినా కూడా ఇన్ని రోజులు జరిగింది అయితే ఏమీ లేదు. కాబట్టి కొత్త పార్టీలకు ఛాన్స్ ఇస్తే ఇంకా బాగుంటుందని ఫర్దర్ ఫ్యూచరు మన ఊహ.
కానీ
ఇప్పుడు కేసీఆర్ చేసింది ఏముండదు, రేవంత్ రెడ్డి చేసింది ఏముండదు. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే పేద ప్రజలు సేఫ్టీగా, సామాన్యుడు అనేది నిలబడాలి. సామాన్యుడు నిలబడాలంటే ఏముండాలి? వాళ్ళ నాయకత్వం అనేది ఒక ఎక్సైటింగ్ ఉండాలి. ఆ నాయకత్వ లక్షణాలు ఎట్లా తయారవుతున్నాయి రాను రాను పేదోళ్ళకే రివర్స్ అయిపోతుంది, ధనికుల వర్గానికే ఎక్కువ బెనిఫిట్ జరుగుతుంది. అదే జరిగేది ఇప్పుడు రాజకీయం అంటే. పేదవర్గం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా కూలీ నాలి బండ్లు గిండ్లు పెట్టుకున్న వాళ్ళకు వాళ్ళకు ప్రోత్సాహాలు లేవు లేవు.
అవును,
దాంతో సామాన్యుడు వెనకబడిపోతుంది.
కానీ కేసీఆర్ చాలా నిక్కార్సైన మనిషి అంటారు. తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను, కొడుకైనా బిడ్డ అయినా నాకు కామన్ పీపుల్ అయినా అందరు సమానమైన బిడ్డనే ఎలగొట్టిండు. మరి ఆ బిడ్డ కొత్త పార్టీ పెడతా అంటుంది, ఎట్లా వస్తుంది దాన్ని?
దానివల్ల ఇప్పుడు కొత్త పార్టీలు పుట్టుక రావడం అనేది ఎలా ఉంటుందంటే వాళ్ళ ఆమెకు నచ్చలే బయటికి వచ్చేసింది. వాళ్ళ కేసీఆర్ను వ్యతిరేకించింది, తండ్రిని వ్యతిరేకించడం అంటే దానికి కొత్త పార్టీ లక్షణాలు చాలా రోజుల నుంచి జరుగుతుంది ఈ ఇష్యూ గురించి. కాబట్టి ఆమె ఊహాగానాల నుంచి బయటికి ఇచ్చే కొత్త పార్టీ పునరుత్పత్తికే ప్రోత్సహించింది ఆమె.
కాబట్టి ఎట్లయినా పెడుతుంది కొత్త పార్టీ.
కొత్త పార్టీ పెడితే ఆమె సక్సెస్ అవుతుంది అంటారా కవిత?
సక్సెస్ అనేది ఇప్పుడు సామాన్యుడిని ఎవరిని ఎక్కువ ప్రోత్సహిస్తే వాళ్ళు సక్సెస్ అయిపోతారు. ఏ పార్టీ అయినా కానీ, కేసీఆర్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, జాగృతి కవిత కానీ, వీళ్ళు సామాన్యులను దృష్టిలో పెట్టుకోవాలి.
కవిత
ముందు పాయింట్ ఆఫ్ వ్యూలో పట్ పెట్టుకుంటలేరు అందరు. పై వరకే హామీలన్నీ ఒక తీరు ఉంటాయి, మళ్ళీ వచ్చినాక మళ్ళీ ఒక తీరు, మళ్ళీ ఒక తీరు, ఇలా అయిపోతుంది.
కానీ ఆమె నలభై ఏడు సంవత్సరాల జీవితంలో ఇరవై సంవత్సరాలు మొత్తం రాజకీయాల గురించి ఆలోచించింది తప్ప వేరే వాళ్ళ గురించి, వేరే సొంత దాంట్లో గురించి ఆలోచించలే అంటుంది. మరి నిజంగా ఇరవై సంవత్సరాలు రాజకీయాలు ఉన్నామే కొత్త రాజకీయ పెట్టి పెడితే, పార్టీ పెడితే సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
కొత్త పార్టీ పెట్టేది ఉంటే సక్సెస్ అవుతుంది అంటే చాలా ప్రోగ్రెస్ ఉంటేనే. ఈ ఈ రోజులలో పార్టీ ఇష్యూలు ఎలా ఉంది, సామాన్యులను ఎవ్వరు ఎక్కువ గుర్తిస్తే వాళ్ళకు successful. Eighty ninety five percent సామాన్యులే ఉన్నారు, వాళ్ళని గుర్తిస్తే ఆ పార్టీలు పైకి వెళ్ళిపోతున్నాయి. ఎగ్జాంపుల్ ఇప్పుడు కేసీఆర్ ఏం చేసి మొన్నటిదాకా ఇండ్ల ఇండ్ల వల్ల ఓడిపోయాడు, డబుల్ బెడ్రూమ్ వల్ల ఓడిపోయాడు.
డబుల్ బెడ్రూమ్
ఇప్పుడు ఏముంది, వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లని వీళ్ళు రావడం ఇట్లా జరుగుతుంది. అంటే సామాన్యుడిని దృష్టిలో పెట్టుకున్న పార్టీలు విన్ అయిపోతాయి. ఆమె కూడా అట్లా చేసుకుంటే చెప్పలేము.
చెప్పలేదు. కవిత మంచి పార్టీ పెట్టవచ్చు, సక్సెస్ కావచ్చు,
పెట్టి కావచ్చు, సక్సెస్ కావచ్చు, సామాన్యులను ఇంప్రూవ్ చేస్తాను ఎన్నో హామీలు ఇవ్వచ్చు, వీటిని నెరవేరే ఛాన్స్ ఉన్నదనుకో ఆమె కూడా ఛాన్స్ ఉంటుంది, సీఎం అయ్యే ఛాన్స్ దగ్గరికి ఉంటుంది.
ఆమె సీఎం అయ్యే అవకాశం కూడా ఉంది. Thank you. మీ పేరు చెప్పండి.
నా పేరు కుమారస్వామి.
ఆమె ఏం కొత్త పార్టీ పెడుతుంటుంది, ఏ సపోర్ట్
కొత్త పార్టీ ఏం పెట్టరు వాళ్ళు. వాళ్ళు బీజేపీ బీజేపీకి సంబంధిస్తారు. వాళ్ళు ఇప్పుడు షరాబ్ గుట్టాల అవి అన్నీ ఉన్నాయి కదా కవితకి, అది గురి నుంచి వాళ్ళు పార్టీకి ఇస్తీఫా చేసారా అంతే. మళ్ళీ
అంటే బీజేపీ సపోర్ట్ చేస్తుంది
बीजेपी के हंड्रेड परसेंट थोड़े दिन है लेकिन दे रहा है, लेकिन बीजेपी को सपोर्ट हंड्रेड परसेंट कविता का रहेगा। बीजेपी सपोर्ट रहेगी तो कोई काम करे तो बच जाते हैं, तो उन्हें परेशान होने के चक्कर है, इसलिए केसीआर को परेशान कर रहे। केसीआर अन्ना अच्छा है, केसीआर का कुछ भी नहीं है। हरीश राव ये कविता हो क्या है, उनका प्लान है वो। केसीआर कुछ भी नहीं, कविता का ये plan. B J P hundred percent join होता हूँ।
కేసీఆర్ సపోర్ట్ తోటి కొత్త పార్టీ పెడతాంటుంది
కొత్త పార్టీ పెట్టరు వాళ్ళు. నేను నా నాది ఒపీనియన్, కొత్త పార్టీ పెట్టరు, బీజేపీకి పోతేనే బాగుంటాయి వాళ్ళు.
కవిత బీజేపీ కోసం
హండ్రెడ్ పర్సెంట్ పోతే నైంటీ పర్సెంట్ నాది డౌట్. ఇప్పుడు ఒపీనియన్ వాళ్ళు ఏముంది అది నాకు తెలీదు. నైంటీ పర్సెంట్ బీజేపీకి పోతారు వాళ్ళు.
కేసీఆర్ వల్లనే హైదరాబాద్ బాగుంది అంటారు, నిజమేనా?
ఏ అది మనకు తెలియదండి. ఎవరు ఒక్కొక్కళ్ళు వస్తారు, ఒక్కొక్క పని చేసిపోతారు అంతే.
అంతేనా?
ఉమ్.
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు.
ఎవరు అధికారంలో ఉంటే కొంచెము పనులు చేస్తారు అంతే.
ఇప్పుడు రే రేవంత్ రెడ్డి ఆయన మళ్ళీ అన్నిట్లలో వచ్చేటట్టుంది కదా.
కానీ ఇక అన్నీ ఈ ఎవరు వస్తారో తెలియదు, చెప్పలేము. అది లాస్ట్ మూమెంట్ వరకు మనం ఏం చెప్పలేమమ్మా.
ప్రజలు నిర్ణయిస్తారు దాని గురించి.
ప్రజలు
అంతే కదా, ఎలక్షన్ టైంలో వాళ్ళే ఇది చేస్తారు.
కాదు మరి ఇప్పుడు ఎందుకంటే కేసీఆర్ అంత చేసారు, కేసీఆర్ ఏమో వద్దంటారు మీరు.
ఏమో మేమైతే అనలేదు అట్లా. మనకమ్మా మనకు అవసరమే లేదు.
ఏమవుతుంది అట్లా కాదు, కేసీఆర్ అవసరం లేదా మీకు?
మనకు ఎవరు అవసరం, ఎవరు వచ్చి మనకు తిండి పెడతారా? మనం చేసుకుంటే మనము ఇది నడుస్తుంది. ఎవరు వచ్చి ఏం పెడతారు?
ఏ కవిత పైసలు ఇస్తా అంటుంది ఇట్లా,
ఏమొద్దు, ఎవరికి పైసలు వద్దు అన్నీ అంటారు అట్లనే.
ఇగో ఇట్లా బండ్లు పెట్టుకున్న వాళ్ళకు ఇట్లా టిఫిన్ సెంటర్.
మనకు అవసరమే లేదు.
ఏమో నాయన్నే కొట్టిండు, నేను కొత్త పార్టీ పెట్టి ఇక అట్లా.
నేను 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 అసలు నువ్వు నేను మాట్లాడనే మాట్లాడ, నాకు అవసరమే లేదు. నువ్వు నువ్వు ఎంత చేసినా కూడా
కవిత గురించి ఏమంటారు చెప్పు? కవిత మీకు డబ్బులు ఇస్తా అన్నది.
ఏమొద్దు నాకు, నాకు వద్దే వద్దు.
కవిత కొత్త పార్టీ పెట్టి ఇట్లా బండ్లు పెట్టుకున్న వాళ్ళకు నేను డబ్బులు ఇస్తా, ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇస్తా, వాళ్ళకి షట్టర్లు పెట్టుకునేటందుకు.
ఎవరు రూప్ ఏ నాకు ఎవ అంటారు, అంతా అంతా అట్లనే అనుకుంటారు.
ఎందుకంటే
అది వేస్ట్ మాటలు అవన్నీ.
కేసీఆర్ పార్టీ
కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది.
కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది. మరి కేసీఆర్ ఆయన బిడ్డనే కానీ నేను ఉంచుకొని వెళ్ళగొట్టిండు, దాన్ని ఎట్లా చూస్తారు చెప్పు? ఆమె ఉంటే మంచిదా, పోతే మంచిదా?
ఉంటే మంచిది.
కవిత ఉంటే మంచిది.
అవును.
కవిత కొత్త పార్టీ పెడతా అంటుంది, మరి ఎట్లా పార్టీ కవిత పోటీ సపోర్ట్ చేస్తారు అందరూ?
సపోర్ట్ అంటే
ఇప్పుడు ఆమె ఇంకో పార్టీ పెడతా అంటుంది, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి వెళ్ళగొట్టారు కాబట్టి నేను కొత్త పార్టీ పెడతా, నాకు సపోర్ట్ చేయండి అంటుంది. నిజంగా చేస్తారా?
అదే ఉంటే బాగుంటుంది నాకు.
ఆమె మళ్ళీ పార్టీలోకి వస్తేనే బాగుంటుంది.
అవును.
కవిత మాత్రం మంచిదే అంటుంది.